ఈ సంవత్సరం నాకు కాలేజీ ఉంది, మీ అందరికీ తెలుసు. ఈ కాలేజీలో చాలా ఇబ్బంది అవుతుంది జీతాలు ఇవ్వడానికి. జీతాలు ఇవ్వడానికి ఉన్నప్పుడు నేను చూసుకుంటే ఒకసారి స్కాలర్షిప్స్ ఏ రకంగా వచ్చినాయని నేను చూసుకుంటే మాకు 1,80,00,000 ఎంత రావాలంటే ఆయన రిలీజ్ చేసింది ఒక 20-30 లక్షలు, ఇంకా 1,60,00,000 ఈ సంవత్సరానికి సంబంధించి బకాయిలు. అలాగే ఇప్పుడు ప్రతి స్కీమ్లోనూ ప్రతి దాంట్లోనూ కూడా ఇదే పరిస్థితి మనకి కనపడతా ఉంది. వైద్య ఆరోగ్యశ్రీ మనం చూసుకున్నట్లయితే తమకు నచ్చిన హాస్పిటల్కి డబ్బులు వచ్చేస్తాయి, వాళ్ళకి చెందని హాస్పిటల్కి డబ్బులు రావు. ఏ పథకం మనం తీసుకున్నా ఇప్పుడు నవరత్నాలు అని చెప్పి ఆయన 9 పథకాలు ప్రవేశపెట్టాడు. ఈ పైన 9 పథకాల్లో మనం ఏ పథకం గురించి మనం చూసుకున్నా కానీ అన్ని పథకాలలోనూ డొల్లతనం కనబడుతుంది తప్పితే ఆ డొల్లతనం మించిన విషయం ఏం కనబడట్లేదు. రైతు భరోసాలో ఆయన ఇచ్చిన మరి మేనిఫెస్టో మనం చూసుకున్నట్లయితే ఆ మేనిఫెస్టో ప్రకారం ఏం చేయాలండి? కనీస మద్దతు ధరకి ఒక 30 కోట్ల 300 కోట్లతో నిధి ఏర్పాటు చేయాలి. అది ఏమైనా ఏర్పాటు చేశాడు? నా అక్క చెల్లెళ్ళు, నా అన్నదమ్ములు ఈ రోజున మనం చూసుకున్నట్లయితే వాళ్ళు ఎందుకు పనికిరాని బియ్యం తింటున్నారు? నేను వచ్చినట్లయితే మనతో సమానంగా సన్న బియ్యం అందరికీ రేషన్ కార్డులున్న ప్రతి ఒక్కరికి సన్న బియ్యం ఇస్తానని చెప్పి ఎలక్షన్లో చెప్పాడు, పాదయాత్రలో చెప్పాడు, ఆయన ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టాడు. తీరా చూస్తే ఈ రేషన్ బియ్యాన్నే మరొకసారి మిల్లులకు పంపించి దాన్ని మళ్ళీ ఇంకొకసారి ఆడించి మిల్లులకి డబ్బులు కట్టబెట్టడానికి ఉపయోగించడం వల్ల ప్రయోజనం అన్నది కుదిరిందా? ఈ రోజున ఒక బియ్యం తప్పితే మరి ఇంతకుముందు గవర్నమెంట్లో ప్రతి పండగకి, ముస్లిం పండగ కానీ, క్రిస్టియన్స్ పండగ కానీ, సంక్రాంతికి కానీ, అన్ని పండగలకి కూడా మనకి ఈ యొక్క ఈ PWC public distribution సిస్టంలో పీడిఎస్ సిస్టంలో మరి మనకి ఎన్నో పథకాలు వచ్చి, ఎన్నో రకాలైనటువంటి సరుకులు వచ్చి, ఈరోజు ఒక బియ్యానికి పరిమితం అయిపోయింది తప్పితే ప్రభుత్వం ఇంకేది కూడా ప్రభుత్వం ఇవ్వట్లేదు. భారతదేశంలో ఎవరైనా ముఖ్యమంత్రి ఉన్నారంటే నువ్వు తప్పితే ఇంకొక ముఖ్యమంత్రి అన్నవాడు ఎవరు లేరని నేను చెప్తా ఉన్నాను. ఎందువల్లంటే అన్ని వర్గాలని బాధించే నిర్ణయాలు తీసుకున్న పెద్ద మనిషి ఎవరైనా ఉన్నారంటే ఈ భారతదేశంలో మరి ఖచ్చితంగా నేను చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి నువ్వే, నువ్వే, నువ్వే. ఎందువల్లంటే పేద విద్యార్థులకి అరే ఫీజు రియంబర్స్మెంట్ పేద విద్యార్థులు అందరికీ ఇవ్వాలి. ఇంతకుముందు ప్రభుత్వం ఇచ్చింది, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఇచ్చింది, అంతకుముందు congress కిరణ్ కుమార్ రెడ్డి గారి ప్రభుత్వం ఇచ్చింది, కిరణ్ కుమార్ రెడ్డి గారి ముందు రోసయ్య గారి ప్రభుత్వం ఇచ్చింది, రోసయ్య గారికి ముందు రాజశేఖర రెడ్డి గారి ప్రభుత్వం ఇచ్చింది. ఫీజు రియంబర్స్మెంట్ ఇంతమంది ఇంత రకంగా ఇస్తే నువ్వు వచ్చి సడన్ గా మొత్తం అందరికీ తీసేసావు. డిగ్రీ వరకే ఇస్తారు, పీజీ విద్యార్థులకు ఫీజు రియంబర్స్మెంట్ అని 77 జీవో ఇచ్చి అసలు పీజీ విద్యార్థులు ఎవరికి ఇటు అగ్రవర్ణాలు లేని పేదలకు ఇవ్వట్లేదు, దళితులకు ఇవ్వట్లేదు, బీసీలకు ఇవ్వట్లేదు. అన్నారండి. ఎవరంటే సొంత బాబాయ్. సొంత బాబాయ్ విషయంలో మరి నిజంగా ఎవరికైనా సరే, మనలో ఇక్కడ కూర్చున్న వాళ్ళు ఎవరికైనా సరే, ఎవరికైనా బాబాయ్ అని చెప్తే ఎంత పౌరుషం వస్తుందండి, ఎంత కోపం వస్తుందండి. మా బాబాయిని చంపుతాడా, ఆడి సంగతి చూద్దామని అనుకునే పరిస్థితుల్లో నీకు సొంత బాబాయిని చంపినా కానీ ఈ రోజు వరకు కూడా ఆ కేసు దర్యాప్తు పూర్తవలేదంటే ఏమనుకోవాలి? పరిపాలన స్వామి శారదాపీఠ ఆ స్వామి పేరేంటి? స్వరూపానంద స్వామి. పాపం ఆయనకి అస్తమానం కాళ్ళ మీద పడి ఆయన్ని ఇంకా వెళ్ళినప్పటి నుంచి బయటకు వచ్చే వరకు కాళ్ళకు దండాలు పెడతానే ఉంటాడు ఆయన మీద. ఆయన శిష్యులు కాబట్టి ఒకసారి వచ్చి ఇక్కడ మీద ఎవరి మీద యాక్షన్ తీసుకోకుండా ఆ 93 మంది బోట్లు మునిగిపోతే ఎంతమందిని అంత ప్రవాహంలో బోటు ఎలా కనిపిస్తారని చెప్పి సింపుల్ గా మందలించి వెళ్ళిపోయారు. ఎందుకు బాధ్యుల మీద చర్య తీసుకోవాలనే కదా నేను గొంతు విప్పి మాట్లాడాను. ఆ రోజు బోటుకి సామర్థ్యానికి మించి ఆ రోజున ఎక్కించారు. 76 మందికే ఉంటే 93 మందిని ఎక్కించారు. ఎక్కించి నేను నీకు ఎలాగొచ్చినాయి 93 అని నేను విషయం నీకు ఎలా తెలుస్తుందని చెప్పి నన్ను అడిగితే నేను చెప్పాను, మీరు ఎస్ఐ గారు ఫోటోలు తీశారు, ప్రతి ఒక్కరిని ఆ ఫోటోలు బయట పెట్టండి. ఏం చేస్తారు? నోరు మూసుకున్నారు. అమ్మ వీడి వల్ల మనకు చాలా ప్రాబ్లంగా ఉందని చెప్పి నాకు సంబంధం లేని కేసు, ఎఫ్ఐఆర్ వేయకూడని కేసులో ఎఫ్ఐఆర్ రాసి 48 రోజులు నన్ను పెట్టారు.
నేను దాని మీద బుక్ రిలీజ్ చేయబోతున్నాను. అంటే ఎటువంటి వ్యవస్థల మీద ప్రభుత్వం యొక్క ఒత్తిడి ఏ రకంగా ఉంది, ఇంతకుముందు ఇదే పరిస్థితి ఉందా, ఇంతకుముందు ఈ పరిస్థితులే ఉన్నాయా రాష్ట్రంలో? పోలీస్ వ్యవస్థ మరి ఐఏఎస్, ఐపీఎస్, ఐఏఎస్ లాగా తయారైపోయి వ్యవస్థలన్నీ కుళ్ళిపోయి వ్యవస్థలన్నీ చెడిపోతే మనం ఎందుకు ప్రశ్నించకూడదు? ఈ సమాజం అంతా ప్రశ్నించి నిలదీయాల్సిన సమయం ఆసన్నమైంది. అతను చెప్పాడు, అతను నాతో జైల్లో కలిసినప్పుడు, నేను ఇటువంటి ఏమన్నా చేస్తే జగన్మోహన్ రెడ్డి గారికి నెగ్గుతారేమో అని చేశాను సార్, నేను ఒక ఉత్తరం రాసుకున్నాను, అది బయట పెడతారని చేశారని అనుకున్నాను. తీరా చూస్తే పరిస్థితి ఏంటంటే అతన్ని 5 సంవత్సరాలు. ఆయన ఉద్దేశం ఏంటంటే ఈ ఎలక్షన్స్ అయిపోయేంత వరకు కూడా జైల్లోనే ఉండాలి. బాబాయ్ హత్య, కోడికత్తి సీన్, ఈ రెండు తెలుగుదేశం చేసినాయి. ఈ రెండు తెలుగుదేశం వాళ్ళు చేయించారు నా మీద, ఈ హత్యా ప్రయత్నాలు చేయించారు, నా కుటుంబంలో మనిషిని చంపేశారు. కాబట్టి మీరందరూ నా తరపున ఉండండి, నన్ను గెలిపించండి అని చెప్పి మన సింపతి పొందడానికి ఆయన ప్రయత్నం చేసి అధికారంలోకి వచ్చాడు. రెడ్డి, పెద్దరెడ్డి రామచంద్రారెడ్డి, ఇంకొక రెడ్డి ఎవరు? వైవి. చూసారా, పెత్తందారులు అనగానే మొత్తం అందరూ కూడా అలా చెప్పేస్తున్నారు. మంత్రులు ఎవరైనా చెప్పండి బాబు, మంత్రులు ఎవరికి తెలియదు, ఈ పెత్తందారులు అంటారు. మరి పెత్తందారులకి మనకి ఫైటింగ్ అంటాడేంటి, యుద్ధానికి సిద్ధం అంటాడు. నువ్వు జరుగుతుందని పెత్తందారీ వ్యవస్థతో నువ్వు పరిపాలన చేస్తా ఉన్నావు, నువ్వు అక్కడే కూర్చుంటావు, ఒక్కడే మాట్లాడతావు. ఎక్కడి అసలు డిప్యూటీ సీఎంలకు కానీ లేకపోతే మంత్రులకు కానీ వాల్యూ అన్నది ఒక మంత్రి ఒక సమీక్ష సమావేశం జరపడం కానీ ఎక్కడ చూడని పరిస్థితి. సెలవు తీసుకుంటూ జై భారత్, జై భీమ్.
సమాజంలో జరుగుతున్నటువంటి విషయాల్ని మొన్న పబ్లిక్ మీటింగ్ ద్వారా పంచుకున్నారు. ఆ పంచుకునే క్రమంలో వేలాదిగా లక్షలాదిగా జనాలు తరలి రావడం జరిగింది. అది ఒక గొప్ప సక్సెస్ అయింది. నిజానికి నాన్నగారి వెనకాతల ఏ రాజకీయ పార్టీ లేదు, ఏ కుల సంఘం లేదు. ఇప్పటికీ ఇన్ని ఉద్యమాలు చేసినప్పటికీ కూడా ఎప్పుడు కూడా నాన్నగారు ఒక కుల సంఘాన్ని పెట్టి దాని ద్వారా ప్రజల్లోకి వెళ్దామని ఎప్పుడూ ఆలోచించలేదు. సో ఎటువంటి కుల సంఘం లేకుండా, ఎటువంటి రాజకీయ పార్టీ లేకుండా, కేవలం కార్యకర్తల అండదండలతో పెట్టినటువంటి మీటింగ్కి మొన్న విపరీతమైనటువంటి జనాలు వచ్చారు. ఆ సక్సెస్ ప్రతి ఒక్కరితో కూడా పంచుకోవాలని, ఆ పబ్లిక్తో మాట్లాడింది వేరు, కార్యకర్తలు ప్రజల్ని చైతన్యం చేస్తారు. అందుకనే ఈరోజు మిత్రులు, కుటుంబ సభ్యులు, కార్యకర్తలు, శ్రేయోభిలాష అందరినీ కూడా పిలిచి భోజనం పెట్టి పూర్తి స్థాయిలో అందరినీ చైతన్యం చేయడానికి పెట్టినటువంటి సభ ఇది. సో దాంట్లో భాగంగా అందరూ వచ్చినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు.